అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది క్యాంప్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు ఆసరా పెన్షన్లు అయితే లాస్ట్ అండి. జూన్ నెల సంబంధించినటువంటి పెన్షన్లు జూలై నెలలో అయితే విడుదల చేస్తారు కదా. సో ఆ పెన్షన్లు అయితే మనకి ఈరోజు ఇరవై తొమ్మిది అయితే లాస్ట్. చాలామందికి ఖాతాల్లో అయితే పడి చాలామందికి అయితే తెలియట్లేదు, ఎందుకంటే వారికి పెన్షన్లు వేసారా లేదనేది మే మెసేజ్లు అయితే వెళ్తలేదు. దయచేసి చాలామందికి ఉపయోగపడితే షేర్ చేయండి. చూడండి, మనకి జూ జూలై ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఏవైతే ఒంటరి మహిళ, వృత్తాంత, వికలాంగ, ఆ చేనేత, గీత, బీడీ కార్మికులు ఏది పెన్షన్లు ఉన్నాయో ఇవన్నీ కూడా విడుదల చేయడం అయితే జరిగింది. సో వీటన్నింటిని కూడా ఇరవై తొమ్మిది సాయంత్రం ఈ రోజులో కల్లా మొత్తం బట్వాడా చేస్తామని అయితే కలెక్టర్ గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో మధ్యవర్తులు ఎవరిని నమ్మొద్దు, వారికి కావాల్సిన ఏవైతే పత్రాలు ఉన్నాయో అవి మీరు పోస్ట్ ఆఫీస్కి కానీ బ్యాంకుకి కానీ మీరైతే తీసుకెళ్ళి అయితే తీసుకోవచ్చు అని అయితే అక్కడైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఆ పదహారు రూపాయలు కూడా అడిగి తీసుకోండి అన్నారు. సో ఎవరైనా నిలవ ఉంటే మీరు పెట్టుకోవచ్చు బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ కింద. అయితే ఈరోజు సాయంత్రం అయితే ఈ యొక్క ఆసరా పెన్షన్ల పంపిణీ, చేయూత పెన్షన్ల పంపిణీ అయితే బంద్ అయిపోద్ది. మరలా జూలై నెల పెన్షన్లు మరలా ఆగస్టులో ఇస్తారు. సో ప్రస్తుతానికి రైతు రుణమాఫీ రెండో విడత విడుదలవుతుంది కనుక సో మరలా మనకి జూలై పెన్షన్లు ఆగస్టులో విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.